వల్ల ప్రభుత్వానికి ఏమి లాభం వస్తుందో తెలియదు, కానీ ప్రజలకు నష్టం వస్తుందని క్లియర్గా అర్థమవుతున్నది. ఎందుకంటే ప్రజలు చాలా మంది పేదవాళ్ళు, బడుగు బలహీన వాళ్ళు, SC, ST, OBC, minorities చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మన ఆదోని వెనుకబడిన ప్రాంతం, అందుకోసం జిల్లా కూడా ఇంకా పెండింగ్లోనే ఉంది. చాలా ఈ వైద్యం కోసం పోవాలంటే కర్నూలు నుంచి మన కర్నూలుకి 100 కిలోమీటర్ పైన అవుతుంది. చాలా మంది ప్రాణాలు కోల్పోయినారు. పోయిన నెలలో ఒక తండ్రి చెప్పినాడు, తన పాపని తీసుకుపోతే దారిలోనే చనిపోయిందని. కానీ ఇంకొక ఇన్సిడెంట్ ఏమంటే, కొందరు ఆడ వరకు పోయినారు, కానీ అది సౌకర్యం లేనందుకు దానికోసం ప్రజలు చాలా ఇబ్బంది పడినారు. ఆడ డబ్బులు కట్టలేక చాలా మంది ప్రాణాలు కూడా పోయినారు. అందుకోసమే ప్రభుత్వానికి కోరడం ఒకటే, డిమాండ్ చేసడం ఒకటే, ఏమంటే పీపీపీ విధానాన్ని ప్రభుత్వం ఎందుకు చేస్తున్నది తెలియడం లేదు. ఎందుకంటే మన ప్రజలు, పేద ప్రజలు చాలా మంది దానికోసం వ్యతిరేకిస్తున్నారు. అందుకోసం సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ కూడా దీనికి ప్రజలతో పాటు ఈ పోరాటానికి ఈ నుంచి మన స్టేట్ వరకు పోరాడుతూనే ఉంది. దయచేసి ప్రభుత్వానికి కోరేది ఒకటే, దీనికి పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ విధానాన్ని తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి మీకు ఈ విషయం తెలిసాలండి, దీంట్లో మన హైకోర్టులో కూడా ఈ పిటిషన్ వేయడం జరిగింది. దానికి కోర్టు కూడా దానికి స్టే కూడా ఇచ్చింది. కానీ ఈ పనులు ఆగడం లేదు. ఎందుకు అని ప్రభుత్వానికి ఏం లాభం ఉందని మనకు అర్థం కావడం లేదు. దయచేసి పీపీపీని రద్దు చేసి ప్రభుత్వానికి ప్రభుత్వ కాలేజీ ప్రజల కోసం కట్టాలని కోరుతున్నాము. లేకపోతే ప్రజలు గమనిస్తున్నారు, వచ్చే సమయంలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని ఈ సభాముఖంగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు, ప్రజలకు, మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు ధన్యవాదాలు. అస్సలాము అలైకుం. జై హింద్.
जिंदाबाद, जिंदाबाद।